హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి, బొబ్బరి చిక్కుళ్ళు అంటారు కదండి, సీజన్ అండి ఇది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా దొరుకుతాయండి ఇవి. ఇవి కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. ముందు ఉడకబెట్టి పని లేకుండా ముందు కుక్కర్లో ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆయిల్ వేసుకొని కరివేపాకు కొద్దిగా పోపులు వేసుకున్నానండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చిన్న మినపప్పు, శనగపప్పు వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గించుకున్నానండి. తర్వాత కొద్దిగా చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఇగోండి టమాటాలు ఎక్కువగానే కోసుకున్నానండి. దగ్గర దగ్గర నాలుగైదు టమాటాలు బాగా పండినవి సాల్ట్ కలిపి ముందు పెట్టుకోవాలండి. అవి ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు వేసుకోవాలండి. కారం కూడాను మనకు సరిపడా కూరకు తగినట్టు. నేనైతే పావు కేజీ అది బొబ్బరికాయలు అంటారు కదండి, అవండి. ఇగోండి ఈ విధంగా ఆయిల్ పైకి తేలి మంచిగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ బొబ్బరికాయలు అనేవి ఇలా చిక్కుకొని పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి ఇవి వేసేసుకోవాలి. కాస్త బాగా ఒక రెండు మూడు నిమిషాలు ఈ ఉప్పు కారం అనేది బొబ్బరికాయలు పట్టేలాగా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇగోండి కొత్తిమీర అయితే ఎక్కువ వేసుకుంటున్నానండి, బాగుంటుందని ఎక్కువ వేసుకుంటున్నాను. నచ్చితే వేసుకోండి ఎక్కువ. కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, అందువల్ల కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇగోండి కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక రెండు విజిల్స్ అయితే చాలండి, ఉడికిపోతాయి బొబ్బరికాయలు. ఇది అంటే ఇది అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ముందు ఉడకబెట్టకుండా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి ఈ విధంగా దగ్గరగా ఉడికిపోవాలండి. కుక్కర్ మూత తీసిన తర్వాత కూడా కాసేపు ఉడికించుకోవాలండి కూరని, ఒక ఐదు పది నిమిషాలు. అప్పుడు బాగుంటుందండి కూర. జ్యూస్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.